అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే, చాలా రోజుల నుంచి ఇలాంటి వీడియో మీ ముందుకు తీసుకురావాలి అనుకుంటున్నానండి, కానీ కుదరట్లేదు. ఇలా చేయడానికి కూడా కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. అందువల్ల ఇలాగా చేయాలని చేస్తున్నాము. అప్పుడప్పుడు ఈ విధంగా చేస్తూ ఉంటామండి. ఆశ్రమంలో సుబ్బమ్మ పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఆమె ప్రశాంతంగా లేకపోతే అందరినీ ఇబ్బంది పెడుతూ, తిడుతూ, శాపనార్థాలు పెడుతూ ఉంటుంది. కొన్ని సమయంలో ఆమె మైండ్ సెట్ మార్చడానికి చూస్తూ ఉంటాము. ఇక కొన్నిసార్లు అయితే నేను కనిపించిన వెంటనే వచ్చేస్తుందండి. వచ్చేసి మా వాళ్ళకి ఫోన్ చేయమ్మా, మా తమ్ముడికి ఫోన్ చేయి అన్నట్టయితే ప్రతిసారి ప్రతిరోజు అడుగుతూనే ఉంటుంది. ఉదయం మొదలు నైట్ పడుకునే వరకు ఏదో డిస్టర్బ్గా ఉంటుందండి. ఇక అలాంటి టైంలో అందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇక అలాంటి టైంలో ఆమె మైండ్ సెట్ మార్చడానికి నేను అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాను. అవన్నీ కూడా మీకు కొన్ని వీడియోస్ రూపంలో కూడా చూపిస్తూ ఉన్నానండి. ఇక ఇప్పుడైతే ప్రతిరోజు ఇలాగే అడుగుతుంది. అప్పుడప్పుడు ఇలాగా చేస్తూ ఉంటాం మేము ఆశ్రమంలో, కానీ ఎప్పుడు కూడా మీకు వీడియో రూపంలో అయితే చూపించలేదు. ఇలా చేయడానికి కూడా కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. సుబ్బమ్మ గురించి కొందరైతే ఫోన్ చేస్తూ ఉంటారండి. ఆమెకి దగ్గరగా ఉండిన వాళ్ళు కూడా ఫోన్ చేస్తూ ఉంటారు. ఆమెకు సంబంధించిన వాళ్ళు కూడా ఫోన్ చేశారు ఈ మధ్య. అయితే ఈమె పరిస్థితి ఏంటి అని కూడా నేను అడిగాను. ఆమె ఒంటరిగా ఉండేదండి, ఎవరూ లేరు, తనకంటూ ఎవరూ రారు. ఇక ఆశ్రమం తప్పనిచ్చి ఆమెకి ఏ ఆధారం అయితే లేదు అన్నట్టయితే అంటున్నారు. చాలామందిని అయితే నేను అడిగాను, ఎంక్వైరీ చేశాను. ఇక అమ్మమ్మని ఎవరైతే తీసుకొని వచ్చారో వాళ్ళకి కూడా ఫోన్ చేశానండి, పరిస్థితి ఇలా ఉంటుందని ఆశ్రమంలో, ఇక మీరు కూడా భరించలేకపోతే బయట వదిలేసేయండి అన్నట్టయితే అన్నారు. నాకైతే చాలా బాధ అనిపించింది.
నేను చెప్పమని చెబితేనే మా తమ్ముడిని.
ఎవరికి? మీ తమ్ముడు రమ్మనేనా?
నేను ఫోన్ చేస్తాను నేను ఫోన్ చేస్తాను రాత్రి పది మారు చెబుతీవి. నాకంటే జ్ఞాపకం ఎక్కువ ఉంది నీకు. ఒక పని ఒక ఆలోచన అయితే సరే, వంద మందికి సమాధానాలు చెప్పాలి, వంద ఆలోచనలు చెయ్యాలా.
అదేలే.
నేను అందుకనే చేయలేదులే అనుకున్నాను, చేయలేదు.
చా ఇలా అడుగుతూ ఉంటుందండి ప్రతిరోజు, ప్రతి పూట అయితే అడుగుతూ ఉంటుంది.
తమ్ముడు ఫోన్ చేద్దామా? మీ తమ్ముడికి ఫోన్ చేద్దామా?
ఇక ఈరోజు వాళ్ళకి
చేద్దామా ఇప్పుడు?
ఎప్పుడు చెయ్యి.
ఫోన్ చేసినట్టయితే ఈ విధంగా చేస్తున్నాను.
దక్కుతలే అది.
వాళ్ళ అడ్రస్ కానీ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కానీ మనకి ఏమీ తెలియదండి. జస్ట్ ఫోన్ చేస్తున్నట్టయితే ఈ విధంగా చేస్తున్నాను.
మీ తమ్ముడు వాళ్ళకి శుభాకాంక్షలు చెప్తావా?
చెప్పు, నువ్వు
అమ్మమ్మ కొంచెం
ఏం
చెప్పు ముందు,
ప్రశాంతంగా ఉంటుందనే
కాదు ఫోన్.
నేను చెప్పుకుంటాలే,
ఉద్దేశంతో,
ఉమ్,
నేను చెప్తాలే, నువ్వు చెప్పు.
తప్పుగా అనుకోకండి ఎవరు కూడా.
అయ్యా నా నీ పేరు చెప్పు.
ఉమ్,
అయ్యా అక్క ఇక్కడ ఉందిలే అను.
ఉహుం,
తర్వాత నువ్వు శుభాకాంక్షలు నానా అను. ఏముంది ఆడ?
ఉహుం. సరే ఫోన్ చేద్దాం.
నేను ఉండానని చెప్పమనే చెబుతుండదు, దాపరికం ఏమి లేదు.
ఉమ్, ఫోన్ చేద్దాం ఆగు. ఫోన్ వచ్చిందే.
చెయ్యి చెయ్యి మాట్లాడు ముందు, నువ్వు చెప్పు చెబుతా.
హలో సుబ్బారాయుడు గారు, సంక్రాంతి భోగి కనుమ శుభాకాంక్షలండి. మీ అక్కయ్య గారు సుబ్బమ్మ గారు, ఎలగపాటి సుబ్బమ్మ గారు మా ఆశ్రమంలో ఉంది. మీకు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పాలంట, ఒకసారి మీరు కూడా చెప్పండి.
సుబ్బానాయుడు అయ్యా, సుబ్బానాయుడు
ఆ,
ఏం రాలే నాకు చెవులు దిమ్ములు వచ్చిన రామసుబ్బమ్మ పిల్లలు నువ్వు అందరు బాగుండారా?
చెప్పు.
శుభాకాంక్షలు పండక్కు.
ఆ, ఆ,
ఎప్పుడు వచ్చావమ్మా?
దేనికి?
ఈమెకు చెప్పు, నాకేం రావటం లే, నువ్వు చెప్పే మాట నేను చెప్పే మాట కానీ ఏదైనా నాకేం రావటం లే, నువ్వు చెప్పేది.
నేను చెప్పా, నే నే పెద్దగా చెప్పండి సుబ్బానాయుడు గారు, పెద్దగా చెప్పాలా?
నువ్వు మా ఈమెతో మాట్లాడన్నానా, నువ్వు ఎప్పుడు వచ్చా చెప్పు, నిన్ను చూడాలనిపిస్తుంది. పెద్దోడిని తీసుకొని రా, వత్త వత్త.
వినపడుతుందిలే చెప్పు గోల.
ఇదో
సుబ్బానాయుడు గారు కొంచెం వాయిస్ పెంచండి అండి.
వినపడుతుందండి.
మరి ఇంత పెద్దగా మాట్లాడుతుంటే, అంత పెద్దగా మాట్లాడుతుంటే.
హలో,
ఆ,
ఎంత సౌండ్ పెట్టినా నాకు ఏం రాలేదు బంగారు.
ఏ- వచ్చింది?
కనీసం పెద్దవాడిని వచ్చేటప్పుడు చూడాలనిపిస్తుంది, నువ్వు తీసుకొని ఎప్పుడు వస్తావో చెప్పమ్మా. ఎప్పుడు ఎప్పుడు వచ్చే చెబుతా నాకు.
ఏం సంగతులు?
ఏంది అడుగు, ఏంది చెప్పాడు, నాకేం రాలే. చెబుదామనుకుంటున్నాను, నువ్వు అన్నావు నానా.
ఆ, ఆ,
పిల్లలు పెద్దోడికి చిన్నోడికి రామసుబ్బమ్మకు నీకు అందరికి కలిసే శుభాకాంక్షలు.
ఆ,
శుభాకాంక్షలు చెప్పినా చెప్పకున్నా మన మనసుల్లో ఉంది కదమ్మ కలిసి.
ఆ, ఆ,
పిల్లలు బాగుంటే అంతే చాలు. పెద్దోళ్ళు పెద్దోడు చిన్నోడు బాగా చదువుకొని మార్కులు వచ్చినాయే బాగా.
ఆ, ఆ,
పోనీ అమ్మ మార్కులు వచ్చే పర్వాలే. పిల్ల బాగుందే?
ఆ.
ఏడుంది?
ఇందులో ఇంటికాడే ఉంది.
ఇంట్లోనే ఉందే.
ఆ,
సరే నువ్వు ఎప్పుడు వస్తావు? పిల్లని తీసుకొని రా వచ్చేప్పుడు.
ఆ, తీసుకొస్తాలే.
చిన్నోడిని పిల్లని, పెద్దోడు ఎప్పుడైనా వస్తాడు కానీ చిన్న పిల్ల పిల్లను ఆ పిల్లోడిని తీసుకొని రా చిన్నోడిని.
ఆ, ఏం ఏడుతున్నావు
అమ్మా
ఏడుతులు ఏంది?
నాకేం రాలే, ఆమె చెప్తేనే వినడమే. నీ మాట నాకు అస్సలు ఏం రావటం లేదు నాన్న.
ఏడుతులు ఏంది?
ఇదిగో ఏంటడు ఏడవని లే నాన్న, ఏడవని లే, నీ కాను రాకపోయాలకు వచ్చింది కానీ ఏడుపు ఏడవనిలే. నేను ఏడవకుండా నువ్వు ఎప్పుడు వచ్చావు? వచ్చేటప్పుడు ఫోన్ చేసి వచ్చేసి చెప్తా, నీతో మాట్లాడాలి చాలా ఉంది.
మీ మేడం గారు బాగా చూసుకుంటుందా? మీ మేడం గారు బాగా చూసుకుంటుందా?
ఇది ఏందో చెప్పు. దేవతలాగా చూస్తున్నారు, ఇప్పటికేం పర్వాలేదు నాకు. ఎవరైనా సరే ఆ అమ్మాయి ఏనాడు చేసుకున్న పుణ్యమో, నేను ఆ అమ్మాయికి నేను బాకీ పడి ఉండను నాన్న, బాగానే చూస్తుంది తల్లి కంటే ఎక్కువ.
సరే వస్తాలే.
వస్తాలేని కాదు, ఇంకా వచ్చేటప్పుడు రామసుబ్బమ్మను కూడా తెచ్చినా చూడాలనిపిస్తుంది. నేను వద్దాను, నేను వస్తాను. నువ్వు వచ్చినప్పుడు పిల్లలను తీసుకురా
చేసుకొస్తాలే.
నానా. అందరూ బాగుండాలా దేవుడి దేవల. పిల్లల తల్లులు శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. నువ్వు వచ్చే మాట్లాడేది చాలా ఉంది, నువ్వు రా నాన్న.
ఏం మాట్లాడాలి
నేను నీకు చెబుతా కదా ఇక్కడికి
చెప్పరా, వినపడుతుందిగా.
కాదులే.
ఎందుకుంటున్నావు
నువ్వు రేపు కానీ ఎల్లుండి కానీ నువ్వు ఎప్పుడు వస్తావో నీ కోసం ఎదురు చూస్తుండా.
నువ్వు? అక్కడ ఎందుకుంటున్నావు? నువ్వు ఆడ ఎందుకుంటున్నావు?
ఇదిగో ఈమెకు చెప్పు, నా చెవులు దిమ్ములు పడి ఇన్ రావటం లే. ఇదిగోమ్మా, ఎప్పుడు బయలుదేరి వస్తున్నావు ఈడుకో మాట్లాడుకోవచ్చు, నువ్వు రావాల్సిందే అది చెప్పు
వినపడుతుందో చెప్పు. వస్తాలే.
నానా. ఏందమ్మా మాట్లాడే, నువ్వు వచ్చి నాకు ఇక్కడ కూర్చో మాట్లాడదామమ్మా. నువ్వు ఎంత తొందరగా వచ్చి అంత మంచిదమ్మా మనకు.
నీకు బాగున్నావు నువ్వు? నువ్వు బాగున్నావా?
నాకేం తిన్నానులే, పెట్టింది తిన్నాను, తినే కాడ ఇబ్బంది లేదులే, కానీ నువ్వు ఎంత తొందరగా వచ్చి అంత మంచిది నానా.
బాగా జరుగుతుందా? బాగా జరుగుతుందా?
మాట్లాడా
బాగా జరుగుతుందా?
నువ్వు మాట్లాడు, నేను నువ్వు చెప్పేది నాకు చెవులు దిమ్ములు పడి ఇన్ రావటంలే.
ఇవాళ ఏం తిన్నా? ఇవాళ ఏం కూర చేశారు?
నేనేమీ చెప్పలేను, ఏం మాట్లాడలేను. నువ్వు రేపోతావా ఎల్లుండి వస్తావా ఒక్కటి చెప్పు నాకు.
ఆ చెప్పు, ఇవాళ ఏం చేశారు? తిన్నా, ఏం తిన్నా చెప్పు.
ఇప్పుడు ఇప్పుడు ఏమేం పెట్టారు, ఏమేం తిన్నావు అని అడుగుతున్నారు. ఏమేం తిన్నావు ఇప్పుడు?
ఏమి తినేది ఆ నలుగురు మనం వండుకున్నట్టే వండుకున్నారు, మనం పెట్టినట్టే పెట్టారు. పెట్టే కాడ తినే కాడ తిండికి కాదు ఇప్పుడు నువ్వు అడగాల్సింది. నువ్వు ఏం తెమ్మంటావు?
ఎలా ఇలా భోగి కదా.
ఏంది నువ్వు వస్తావా?
ఎలా భోగి కదా.
నేను ఒకటి తినొచ్చి ఒకటి రావాలి. నన్ను అడగొద్దు, నేను చెప్పొద్దు, నువ్వు రా, వచ్చినాక నేను ఆడికి వస్తాగా,
ఆ,
ఆడ మాట్లాడదాం.
ఏం మాట్లాడమంట?
రేపు రా, ఏమైంది రేపు వచ్చే వద్దన్నది ఎవరు?
రేపు పండగ.
మరి పండగ పూట ఎందుకనేగా నేను వద్దన్నది. పండగ వెళ్ళిన మరుసటి రోజు కూడా పని రావాకు, ఎందుకంటే పండగ వెళ్ళిన తెల్లవారు వచ్చే మంచిది కాదు, రెండో రోజు రా.
కనుగా పండగ తెల్లారి.
పండగ వెళ్ళిన తెల్లారి కాదు, పండగ వెళ్ళిన తెల్లారి ప్రయాణం చేయగాక మీరు సంవత్సరం అంతా ప్రయాణంలో ఉంటావు, మళ్ళా వద్దు, రెండో రోజు రా.
ఆ, ఆ, ఆ. రెండో రోజు అంటే పండగ తెల్లారేగా.
సరే.
రెండో రోజు అంటే పండగ తెల్లారేగా. ఆ.
నీకోసం ఎదురు చూస్తుంటా నేను.
ఆ, సరేలే.
నువ్వు ఎంత తొందరగా వచ్చి మనకంత మంచి జరుగుతుంది.
మీ తమ్ముడితో మాట్లాడిచ్చా, అందరితో మాట్లాడిచ్చా, సంతోషమా?
పండగ పూట మాట్లాడిచ్చావు సంతోషమే.
సంతోషమేగా?
పెద్దోళ్ళే, పెద్దోడు మాట్లాడతాడంటే వాడు మాట అర్థం కాదు నాకు. వాడు మాట
ఇప్పుడు అందరితో మాట్లాడే సంతోషమేగా? మంచిది, వస్తారు.
నీతో ఏ ఒక్కటి కుడితే నాకు సంతోషం లేదని చెప్పకుండా పాపాన పడిపోతా నువ్వు అడగడమే.
అంతేనా? సరేలే, అందరం పలకరించావుగా, మంచిది.
మా మద్దలను ఆ పిల్లకు చెవులు దిమ్ము తిని బాగుండవా అంటది. అది అనేది మనం వినడం కానీ మనం చెప్పడానికి వీలు పడదు, దాన్ని ఎగతాళి చేయాల్సి వస్తుంది. నవ్వుతూ ఏడుస్తుంది అది ఎగతాళి చేసి. పెద్ద పిల్లోడు పుట్టినాక ఎందుకో బాగలేక చెవులు దిమ్ములు వచ్చినాయి. ఐదు మాటలు పిలిచి ఒక పారి పలుకుద్ది.
సరే అయితే మంచిది, అందరితో మాట్లాడావు, అందరితో మాట్లాడావు, సంతోషం.
మాట్లాడితే బాబా మంచి
అందరెవరు మావాడే మాట్లాడింది. పెద్దోడు గుర్తు లేడంట ఇంట్లో, బయట ఉండడంట, ఏదో పని మీద పోయి. పిల్లలతో ఎవరితో మాట్లాడలేదు.
మంచి
ఎవరితోనైనా ఇంట్లో కుటుంబంలో వాళ్ళ నాన్నతో మాట్లాడా నాకు సరిపోయింది.
మంచిది.
పండగ పూట మాట్లాడిచ్చావు నీ పుణ్యాన. నువ్వు చేసిన మేలు ఈ జన్మకు మర్చిపోలేకుండా నేనే చేయలేకపోతున్నాను రోజు అనుకుంటానే ఉండు.
ఏం కాముండు.